హలో అండి నమస్తే వెల్కమ్ టు హిమాస్ కిచెన్ ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అండి వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ముందుగా మొదటి టిప్ వచ్చేసి మనం పప్పు ఉడికించేటప్పుడు పైకి నీళ్ళు అనేవి అన్నీ కూడా చింది స్టవ్ అంతా ఆగమవుతుంది కదండీ కొంతమంది స్పూన్ వేస్తూ ఉంటారు అలాగే ఆయిల్ వేస్తూ ఉంటారు అయినా కూడా ఆయిల్ వేసిన స్పూన్ వేసినా కూడా పైకి అనేది చిందుతూ ఉంటుంది ఒక్కోసారి అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి కందిపప్పును ముందే కొంచెం పసుపు వేసి ఉడికించుకోండి ఒక నిమిషం ఉడికిన తర్వాత అప్పుడు వెజిటేబుల్స్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకోండి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకుంటూ సరిపోతుంది ముందుగానే పప్పు ఉడికించడం వల్ల చూడండి విజిల్ వచ్చేటప్పుడు ఒక చుక్క కూడా చిందదండి బయటకు అలా లోపల లోపల ఉడుకుతుంది కానీ బయటకు మాత్రం ఒక్క చుక్క నీళ్లు కూడా చెందవు అలాగే స్టవ్ కూడా నీట్గా ఉంటుందండి ఈ టిప్ అయితే ట్రై చేయండి ముందు మనం పప్పును ఉడికించడం వల్ల ఆవిరంతా పోయి చక్కగా అందులోపల లోపల ఉడుకుతుంది కానీ ఒక్క చొక్క కూడా పైకి చెందదు స్టవ్ కూడా నీట్గా ఉంటుంది అందరికీ ఉపయోగపడుతుందండి టిప్ అయితే ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ప్రతిరోజు కూడా అన్నం అనేది వండుతూ ఉంటాం కదండి అన్నం వండేటప్పుడు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు ఎక్స్ట్రా పోసుకోండి ఈ అన్నము ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బాగా గంజ అనేది చిక్కగా ఉంటుంది కదండి ఇప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా టీ వడ పోసే జాలి గరెటి ఉంటుంది కదా అది పెట్టేసుకొని ఒక రెండు మూడు గంటల గంజని ఇందులో పోసుకోవాలి ఇది అలిగరిటలోకి వచ్చిన అన్నాన్ని ఉడుకుతున్న అన్నంలో అయితే వేసేసుకోండి ఇప్పుడు ఈ గంజిని పూర్తిగా చల్లారినివ్వాలి పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది బాగా చిక్కబడుతుందండి ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది అలాగే చుండ్ర ఎక్కువ ఉంటుంది జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి అసలు జుట్టు ఎక్కువ ఊడిపోదు మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ తీసుకోండి నేనైతే ఇక్కడ సన్సిల్క్ తీసుకుంటున్నాను మీరు తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ అయితే ఉపయోగించుకుంటారో ఆ షాంపూని గంజిలో వేసేసుకోండి ఒకసారి స్పూన్తో మొత్తం ఈ షాంపూ గంజిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి మీరు తలస్నానం చేసేటప్పుడు ఇంకా ఈ షాంపూతో ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో కనుక తలస్నానం చేయండి వారానికి ఒకసారి చేయండి చక్కగా మీకు జుట్టు అనేది అసలు ఊడదండి అలాగే చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం బాత్రూమ్స్లో షాంపూని ఇలా ఒక సగం ప్యాకెట్ వాడి మిగిలిన సగంని అలా పెట్టేస్తే కింద పడిపోతూ ఉంటుందండి అలాంటప్పుడైతే షాంపూ ప్యాకెట్ నిలబడి ఉండాలంటే ఇలా ట్రై చేయండి ఒక ఫ్లక్కర్ తీసుకొని ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసి ఇలా పెట్టారనుకోండి చక్కగా నిలబడుతుందండి ఇంకా షాంపూ పోతుందేమో అని భయం కూడా ఉండదు టిప్ నచ్చితే లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము ఒక చిన్న బౌల్ తీసుకోండి ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి సాల్ట్ వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ ఒక వన్ రూపీ ప్యాకెట్ ఉంటే అది వేసేసుకోండి ఏ షాంపూ అయినా పర్లేదండి నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ యూజ్ చేస్తున్నాను దీనిపైన లవంగాలు అందరిళ్లలో ఉంటాయి కదండీ ఒక ఐదు ఆరు లవంగాలు తీసుకొని అక్కడొకటి అక్కడొకటి ఈ సాల్ట్లో గుచ్చుకోవాలి ఇప్పుడైతే దోమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి ఈ షాంపూ అలాగే ఈ లవంగాల స్మెల్కి అయితే దోమలు అయితే అసలు ఇంట్లో ఉండవు చక్కగా ఇలా లవంగాలను గుచ్చుకున్న తర్వాత ఈ గిన్నెను తీసుకెళ్లి బెడ్రూమ్లో కానీ లేదా మీ ఇంట్లో ఎక్కువ దోమలు ఎక్కడ ఉంటున్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో కనుక ఈ బౌల్ పెట్టేసుకున్నారు అనుకోండి అసలు దోమలు అనేవి ఉండవండి బయటకు అయితే పారిపోతాయి టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి చాలా బాగా యూజ్ అవుతుందండి అంతేకాదు బాత్రూంలో అయినా సరే పెట్టుకుంటే మంచిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి ఇక్కడ నెయ్యి చూడండి నెయ్యి అంతా ఈ చలికాలంలో ఊరికే పేరుకుపోయి ఇలా గట్టిగా గడ్డలాగా అవుతుంది దీన్ని మనం వేడి చేయాలంటే కనుక ఇలా స్టీల్తో బౌల్ తీసుకెళ్ళి పెట్టాలంటే ఇబ్బంది కదండి అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఇలా ఒక స్పూన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక్క సెకండ్ అలా వేడి చేసుకోండి స్పూన్ వేడి చేసిన తర్వాత చూడండి ఇలా నెయ్యిలో గుచ్చితే ఆ స్పూన్ వేడికి మనకి నెయ్యి అనేది చక్కగా కరిగిపోతుందండి ఇలా స్టీల్ బౌల్ తీసుకెళ్ళి పెట్టాల్సిన పని ఉండదు చక్కగా స్పూన్ వేడి చేస్తే కనుక సరిపోతుంది చూడండి ఎంత చక్కగా నెయ్యి అనేది కరిగి వచ్చేస్తుందో స్పూన్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే ట్రై చేయండి అంతేకాదండి నెయ్యి కూడా చూడండి చక్కగా కరిగిపోయింది అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం ముందుగా అయితే ఒక చిన్న గిన్నె తీసుకోండి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వ్యాజులైన్ ఉంటుంది కదండి అందరిళ్ళలో ఉంటుంది ఈ వ్యాజులైన్ కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ కొబ్బరి నూనెలో వ్యాజులైన్ అనేది కలిసిపోవాలండి అప్పటి వరకు బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి క్లాత్ తీసుకొని ఈ మిశ్రమాన్ని క్లాత్కి అద్దుకోవాలి తర్వాత చూడండి మనం ఇంట్లో ఇలా వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదండీ మంచాలు కానీ తలుపులు కానీ ఇలా అంతా కూడా బాగా డస్ట్ పెట్టినట్టు ఉంటే మనం తడి క్లాత్తో తుడుస్తూ ఉంటాము కానీ తడి క్లాత్ వేసి తుడిచామనుకోండి ఈ తడికి వుడ్ అంతా కూడా పాడైపోతుందండి బెజ్జాల్లా పడిపోయి పురుగులు పట్టేస్తూ ఉంటాయి వుడ్ ఐటమ్స్ అన్నీ పాడైపోతాయి ఎప్పుడు కూడా వుడ్ ఐటమ్స్ ఏవైనా మంచాలు కానీ అలాగే తలుపులు కానీ కుర్చీలు కానీ ఏవైనా సరే మనం ఇలా క్లాత్ని తడిపోయితే తుడవకూడదండి చక్కగా ఇలా కొబ్బరి నూనె వేజలైన్ కలిపి ఇలా తుడుచుకోండి డస్ట్ అంతా పోతుంది అలాగే మంచి షైనింగ్ ఉంటుందండి చాలా బాగా ఈ టిప్ అయితే కనుక చాలా బాగా యూజ్ అవుతుందండి మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయి అంత షైనింగ్గా ఉంటాయండి చూండి అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఎంత షైనీగా ఉందో ఇంతకుముందు బాగా డస్ట్తో అక్కడ అక్కడ మడ్డిలాగా పేరుకుపోయింది కదండి మీ ఇంట్లో కూడా ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా చక్కగా ఇలా కొబ్బరి నూనె వేజలైన కలిపి క్లీన్ చేసుకోండి డస్ట్ అవుతుంది అలాగే మంచి షైనింగ్గా చూడటానికి చాలా అందంగా ఉంటాయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి ఒక చిన్న ప్లేట్ తీసుకోండి ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు పావు టేబుల్ స్పూన్ పంచదార పావు టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకోండి ఈ కొబ్బరి నూనె పంచదార పసుపు అన్ని కూడా చక్కగా కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి ఈ చలికాలంలో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఈ చలికి పెదవులు అనేవి పగిలి కొంతమందికి అయితే రక్తం కూడా కారుతూ ఉంటుందండి పెదాలు అనేవి బాగా డ్రై అయిపోయి ఉంటాయి అలాంటి వాళ్ళు కనుక చక్కగా ఇలా ట్రై చేయండి ఇలా పసుపు పంచదార కొబ్బరి నూనె కలిపిన మిశ్రమాన్ని తీసుకొని చక్కగా పెదవులకు కనుక ఇలా ఒక రెండు నిమిషాలు మర్దన అలా చేశారనుకోండి చక్కగా మనకి పెదాలు అనేవి డ్రై అవుతాయి కదా అవన్నీ కూడా చక్కగా పోయి పెదవులు మంచి స్మూత్గా ఉంటాయండి అసలు రక్తం కారడం అలా ఏముండదు చక్కగా ఇలా అయితే ట్రై చేయండి టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకుంటూ ఉంటారు లేదంటే చదువుకుంటూ ఉంటారు చలిగా ఉందని చెప్పి ఫ్యాన్ ఆపితే దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయండి దోమలు ఎక్కువ ఉన్నాయని ఫ్యాన్ వేస్తూ ఉంటారు ఈ ఫ్యాన్ వేస్తే చూడండి పేపర్లు అనేవి ఎగిరిపోయి వాళ్ళు రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా కూడా చాలా గా ఉంటుంది అలాంటప్పుడైతే ఆడపిల్లలకి పెట్టే టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి అది ఒక పిన్ తీసుకొని చక్కగా ఈ విధంగా పెట్టేశారు అనుకోండి అక్కడక్కడ పేపర్ ఊగుతుంది కానీ పైకైతే లెగవదండి అలాగే నెక్స్ట్ టిప్ అండి ఇప్పుడైతే కనుక పచ్చిమిర్చి ఈ విధంగా సన్నకాయలు వస్తున్నాయి ఇవైతే చాలా బాగా ఘాటుగా ఉంటున్నాయండి మనం డైలీ కూడా కర్రీస్లో పచ్చిమిర్చి అనేవి కట్ చేస్తూనే ఉంటాము చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కనుక పిల్లల్ని ఎత్తుకోవాలన్నా లేదా పిల్లలకి స్నానం చేయించాలన్నా పిల్లలకి కూడా చేతులు మొహం వండుతుందేమో అని భయపడుతూ ఉంటారు అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి బొటను కింద ఈ విధంగా స్పూన్ పెట్టుకొని ఒక లబ్బర్ బ్యాండ్ వేసుకోండి తర్వాత పచ్చిమిర్చిని తీసుకొని స్పూన్ వెనక పెట్టేసి చక్కగా ఈ విధంగా చాక్తో అయితే కట్ చేసుకోండి మనకు అసలు చేతికి ఘాట్ అనేది ఉండదండి చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు అసలు ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా ఒక స్పూన్ ఉంటే చాలండి మనం ఎన్ని పచ్చిమిర్చినైనా అయినా సరే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అలాగే ముక్కలు కాదు చీలికలు కావాలన్నా కూడా మనకి ఎలా కావాలంటే అలా అయితే చూడండి ఈ విధంగా చీలికలు అయినా సరే కట్ చేసుకోవచ్చు లేదా చిన్న చిన్న ముక్కలు కావాలన్నా చిన్న చిన్నగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి ఇంకా మనం అసలు ఈ పచ్చిమిర్చి ఘాటుకి చేతులు మండుతూ ఏమో పిల్లలకి స్నానం చేయించాలన్న భయం కూడా ఉండదు ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా ఇలా పచ్చిమిర్చిని అయితే ఎన్ని ఎన్ని పచ్చిమిర్చి అయినా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు చూడండి చిన్న చిన్న ముక్కలైనా సరే ఇలా చీలికలైనా సరే మీకు నచ్చినట్లుగా అయితే కట్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా చాకుతో అయితే పైన ఉన్న పొట్ట అంతా కూడా తీసేసేయండి ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా దగ్గు జలుపుతో ఇబ్బంది పడుతూ ఉంటారు మనం దగ్గు సిరప్పులు తాగిన వెంటనే అయితే ఉపశమనం రాదండి మనం సిరప్ తాగిన తర్వాత కనీసం రెండు మూడు గంటలైనా సరే ఈ దగ్గు అనేది ఉంటుందండి త్వరగా అయితే తగ్గదు అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి అల్లం ముక్కకి పైన ఉన్న పొట్టంతా తీసేసి ఒకసారి కడిగేయండి తర్వాత ఈ అల్లం పైన ఒక చిటికడు సాల్ట్ని ఈ విధంగా అప్లై చేయండి మొత్తం కూడా అల్లం పైన అంతా కూడా సాల్ట్ని పట్టించిన తర్వాత ఈ విధంగా ఒక సన్నని చాకు కానీ లేదా ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని అల్లాన్ని ఇందులో గుచ్చుకోవాలి ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేడి చేసుకోవాలండి చూడండి ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా వేడయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి ఇలా ఒక రెండు నిమిషాలు వేడైతే సరిపోతుంది మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం ఉండదండి ఇలా ఒక రెండు నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది అల్లాన్ని ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలి ఇలా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత చాకు నుంచి తీసేయండి ముందే అయితే చాకు కూడా కొంచెం వేడిగా ఉంటుందండి చేయపెట్టద్దు ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి రెండు నిమిషాల తర్వాత ఇలా అల్లం మొక్కను బయటకు తీసి మీరు కనుక దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు ఈ అల్లం మొక్కను డైరెక్ట్గా అట్లా నోట్లో పెట్టేసుకోండి నమలకుండా బొగ్గను పెట్టుకోండి దాని నుంచి వచ్చే రసం మింగుతూ ఉంటే కనుక మనకు త్వరగా అయితే దగ్గు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుందండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం కొత్త దువ్వనలు తెస్తూ ఉంటాము కొత్త దువ్యాన్లు తెచ్చినప్పుడు తలదూకుంటున్నప్పుడు ఈ ఈ దువ్వెనక ఉన్న పళ్ళు అనేవి బాగా షార్ప్గా ఉండి మనం తలదూకుంటున్నా కూడా కొంచెం మంటలాగా అనిపిస్తుందండి అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి నెయిల్ పాలిష్ తీసుకొని కొంచెం లైట్గా కనుక పళ్ళు మొదట్లో ఈ విధంగా అప్లై చేశారనుకోండి చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి చక్కగా ఉంటుంది గా ఉంటుందండి అయితే ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము ఇక్కడ నేను తీసుకున్న దువ్యాన్ని చూడండి బాగా మురికి పట్టి జిడ్డు జిడ్డుగా ఉందండి ఈ దువ్యాన్ని మనం సింపుల్గా అయితే ఒక చొక్క నీళ్ళు లేకుండా చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందామండి ఈ దువ్వాన్ మీద మన ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి నేనైతే ఇక్కడ పాయింట్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను మీ దగ్గర ఏదున్నా సరే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఈ విధంగా దువ్వెన మీద ఈ విధంగా చల్లుకోవాలి ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదండి ఆ బ్రష్ ఒకటి తీసుకోండి ఈ బ్రష్ తో కనుక మనం చక్కగా రుద్దుకున్నాం అనుకోండి చక్కగా అందులో ఉన్న మట్టి అంతా కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి నార్మల్గా మనం ఈ దువ్వెన్లు క్లీన్ చేయాలంటే సర్ఫ్లో నానబెడతాం లేదా సోప్ వేసి రుద్దుతూ ఉంటాము కానీ అలా సబ్బు సర్ఫ్తో పని లేకుండా చక్కగా ఈ విధంగా కొంచెం పౌడర్ వేసి ఈ విధంగా అన్నారంటే చూడండి దువ్వన అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా క్లీన్ చేసుకోండి దువ్వెనలో ఉన్న మట్టి అంత చూడండి ఎలా వచ్చేస్తుంది నల్లగా చాలా సింపుల్ మెథడ్లో అయితే మనం దువ్వెలను అయితే క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లో ఎన్ని దువ్వెనలు ఉన్నా అన్నిటినీ కూడా సింపుల్ మెథడ్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు తర్వాత శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్తో తుడిచేసేయండి మనకి కొత్త దువెన్ లాగా అయితే రెడీ అవుతుందండి చూడండి ఇన్నాడా ఎంత జిడ్డు జిడ్డుగా ఉంది ఇంకా తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి మనం ఇంట్లో తరచూ కూడా ఆకుకూరలు అనేవి వండుతూ ఉంటాం కదండి ఈ ఆకుకూరలను క్లీన్ చేయడానికి కొంతమంది ఆకుకూర కట్టలను క్లీన్ చేస్తారు అలా కాకుండా కొంతమంది అయితే ఇలా తరిగిన తర్వాత క్లీన్ చేస్తారండి కానీ ఎప్పుడైనా సరే ఈ ఆకుకూరలను ఇలా సన్నగా తరిగిన తర్వాత క్లీన్ చేయాలండి ఎందుకంటే ఆకుకూరల్లో కూడా చాలా ఇసుక అనేది ఉంటుంది ఇలా మనం తరిగి క్లీన్ చేయడం వల్ల అందులో ఉన్న ఇసుక అంతా కూడా పోతుందండి ఆకుకూరలను కడిగిన తర్వాత ఇలా నీళ్ళల్లో నుంచి ఆకుకూరను తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి అలాంటప్పుడు ఇలా ఒక జాలీగరిటె తీసుకొని చక్కగా కనుక మనం గిన్నెలో ఉన్న ఆకుకూర నీళ్ళతో సహా ఇలా వంచేసామనుకోండి నీళ్ళనేవి కిందకి దిగుతాయి ఆకుకూర అంతా కూడా చక్కగా ఈ విధంగా ఈ జాలీ గరిటలోకి వస్తుందండి అడుగున ఉన్న ఇసుక అంతా ఈ గిన్నెలోనే ఆగిపోతుంది చక్కగా మనం ఈ టిప్పుతో అయితే ఆకుకూరలను ఎన్ని ఆకుకూర కట్టలనైనా సరే చాలా ఈజీగా అయితే కడిగేసేయచ్చు అసలు ఇసుక కానీ మట్టి కానీ ఏముండదండి ఇలాంటి గరటి సహాయంతో అయితే ఆకుకూరలను చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు తర్వాత ఇందులో ఉన్న ఆకుకూరను కూడా ఇలా ట్యాప్ కింద పెట్టి కడిగేస్తే అందులో ఏమన్నా కాస్త కోస్త తీసుకున్నా మొత్తం కూడా నీట్గా పోతుందండి అంతేకాదండి ఆకుకూరలను కడిగే ముందు కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే మంచిది ఇలా జాలీ గరిటతో చక్కగా సింపుల్గా ఆకుకూరలను అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి వచ్చిన లైక్ చేయండి మీరు వచ్చిన లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవుతుందండి అలాగే మీరు ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో